వరలక్ష్మీ వ్రతం రోజు ఈ మూడు పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి చల్లని చూపుతో మీ ఇల్లు సిరిసంపదలతో నిండిపోతుంది. ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదిన వరలక్ష్మీ వ్రతం జరుపుకోనున్నారు. అయితే ఆ రోజు ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేస్తారు. కానీ రెగ్యులర్గా చేసే పూజతో పాటు మరికొన్ని పరిహారాలు పాటిస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని పెద్దలు చెబుతారు. అవేంటో చూద్దాం. లయకారుడైన పరమేశ్వరుడికి ప్రీతికరమైన మాసాల్లో శ్రావణ మాసం కూడా ఒకటి. ఈ మాసంలో మహిళలు వ్రతాలు, నోములు, పూజలు చేసుకుంటారు. అయితే అధిక శాతం మంది మహిళలు చేసుకునే వ్రతం వరలక్ష్మీ వ్రతం. వరాల తల్లి వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి మహిళ తమకు తోచిన రీతిలో వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మీ వ్రతం పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదో తేదీన వరలక్ష్మీ వ్రతం పండుగను జరుపుకోనున్నారు. మరి ఈ వ్రతం రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వరలక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకుందాం. ఉప్పు దీపం పెట్టడం. వరలక్ష్మీ వ్రతం శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి ఈ రోజు ఉప్పు దీపం పెట్టడం ధనాకర్షణకు విశేషమైనదిగా భావించి ఆచరిస్తారు. వరలక్ష్మీ వ్రతం రోజు మాత్రమే కాకుండా ప్రతి శుక్రవారం రోజు పాటించవచ్చు. ముఖ్యంగా దీపావళి పండుగ రోజు మహిళలు ఆచరిస్తారు. ఈ ఆచారం వెనుక ఉన్న విశేషం ఏమిటంటే, ఉప్పుకు ప్రతికూల శక్తులను గ్రహించి సానుకూల శక్తులను ఆకర్షించే స్వభావం ఉండటం వల్ల ఉప్పు దీపం పెడితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని విశ్వాసం. చాలా మంది మహిళలు ఇప్పటికీ ఆచరిస్తున్నారంటే ఈ ఆచారం వెనుక శక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో ధనాకర్షణ శక్తి పెరిగి ఆర్థిక సమస్యలు దూరమవుతాయని ప్రశస్తి. తులసి మొక్కకు పూజ. తులసి మొక్కకు పూజ చేయడం, దీపారాధన చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. తులసికి హిందూ సంప్రదాయంలో విశేషమైన స్థానం ఉంది. తులసిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే ఇప్పటికీ చాలా మంది ఇళ్లలో తులసి మొక్కకు పూజ చేస్తారు. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి అంశగా, విష్ణుమూర్తిగా అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. తులసి చెట్టు పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. అలాగే తులసి మొక్క ఆరోగ్య ప్రదాయిని. ఇందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. గోమాతకు పూజ చేయడం. వరలక్ష్మీ వ్రతం రోజు ఆవుకు ఆహారం పెట్టడం, సేవ చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని నమ్మకం.
అయితే హిందూ ధర్మంలో గోమాతను పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు దేవత స్వరూపంగా, సకల దేవతలకు నిలయంగా భావిస్తారు. గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఆవు సేవకు చేయడం మతపరమైన ఆలోచన మాత్రమే కాదు, పర్యావరణానికి, సమస్త మానవాళికి ఎంతో మేలు చేస్తుంది. గోవుకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే అని నమ్ముతారు. బిడ్డకు తల్లి జన్మనిస్తే గోవు పాలు ఇచ్చి పోషిస్తుంది కాబట్టి గోమాత అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.